శంకర నాద శరీరా పరా రగులుతుంది మొగలి పొద వగల మారి కన్నెయదా నాగినిలా వస్తున్నా కౌగిలిలే ఇస్తున్నా కాటేస్తావో వాటేస్తావో.
నాన్నలు నువ్వా ఎక్కడికి వచ్చావు? మొగుడు పిల్లలు శోభనాలు తెచ్చుకున్నప్పుడు తాతలు తండ్రులు రాకూడదు, తప్పులు మోస్తాలే.
నోర్ముయ్.
అయినా ఇది శోభనం కదా అమ్మ వాళ్ళు కూడా మేకపోతుని బలిస్తున్నట్టు ఏటి ఆపాకులు?
ఒరేయ్, మల్లెపూలు వేడి చేస్తాయి, అవే వేపాకులు చలవ చేస్తాయి. అందుకే తరతరాలుగా మనం ఆకులే కట్టుకుంటున్నాం. అయినా నీ శోభనం జరిగిందా చచ్చిందా?
అదేంటి పెళ్ళయ్యాక శోభన రాకపోతే తప్పులు కళ్ళు పోతాయి.
సొమ్ము లేకుండా శోభనం చేస్తే ఇంకా పెద్ద పాపం, కాళ్ళు విరిగిపోతాయి.
అదే నేను ఇప్పుడు ఏం చేయాలి?
చేయిదాపు ఈ చెంబుడు పాలు తాగేసి నోట్లో వేలేసి పడుకోవాలి.
నాయనలు నేను నోట్లో వేసుకుంటాను, నా పెళ్ళం ఏంటది?
ఆపేసి పడుకుంటుంది. అమ్మో, నోట్లో ఏలేసి పడుకోమన్నా? నాది కాదురా ఎదవా, నీ ఏలు
ఏంటిది మల్తాలా?
కాదు. శోభన నిరోధనం తాడని నువ్వు అర్ధరాత్రి పూట కుక్కలా తోకొట్టుకుంటూ నీ పెళ్ళాం దగ్గరికి వెళ్లకుండా ఏర్పాటు. నా కట్టం డబ్బులు మొత్తం నా చేతిలో పడితే తప్ప నీ బతుకు ఇంతే. పడుకో కుక్కలాగా.
ఓరి బండ బడ, ఏందయ్యా ఇదే పెద్ద ఏర్పాట్లు చేసినావు కదా.
దయచేయండి. అబ్బా అబ్బా,
ఏమిటండి ఇది?
అది మా అన్న తప్పు కాదు పెద్ద ఆయన. ఈ మధ్య మేము సింగపూర్ గుర్ర పందాలకి వెళ్ళుండ్లే, అక్కడ పది కోట్లు వస్తే ఆనందం పట్టలేక గోదావరి దూకితే గుర్రం గారు చేసినది. అప్పటి నుంచి తన ముందు ఎవరు నడిచినా లాగో తన్నేస్తాడు అంతే.
ఓహో అలాగా. ఒరేయ్, వారికి ముందు ఎవ్వరూ నడవద్దు, దయచేయండి, వెనకాలే రండి. ఇదేమిటి?
ఇది నేను మీకు చెప్పడం లేదు కదా, మా చంద్రాయుణ్ణి గాడిద కరిసింది. అప్పటి నుంచి ఈడి వెనక ఎవరు వచ్చినా సరే కాలు విసురుతుంటాడు.
అలాగా. ఒరే, రాయుడు గారికి ముందు నడవద్దు, వెనక నడవద్దు, సైడు సైడు. దయచేయండి దయచేయండి.
ఓర్ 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 నీ బండ బడ, ఏందయ్యా ఇదే పిల్లకాయలతో సర్కస్ కూడా చేయిస్తున్నావే.
ఈ సర్కస్ కాదు రాయుడు గారు, యోగాసనం.
అవును, ఈడ మగ పిల్లకాయలతో చేయిస్తున్నావా లేక ఆడపిల్లకాయలతో కూడా చేయిస్తున్నావా?
అదే లోపల భూగర్భంలో. పదండి పదండి.
పెద్ద ఆయన ఆవిర్తానానికి ఏర్పాట్లేదే బాగా చేసినవే.
ఒరేయ్ చిన్నరాయుడు, ఎవడు నువ్వా? నీకు బుద్ధుందా?
అదేందన్నా
ఇంకా పెద్ద ఇవన్నీ చూస్తంటే మాయలు పకీరు బాదురులా. ఇగో పకీరు, ఈడ బాలనాగమ్మ దొరుకుద్దా?
గది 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 బాలనాగమ్మ.
ఏంది అయితే?
అది నిజంగా కుక్కేనండి. అదిగో అసలు బాలనాగమ్మ అక్కడుంది. ఇదేమిటే, ఏమైంది?
నువ్వేం కంగారు పడక పెద్ద ఆయన, ఇదో రకం జబ్బు,
కాలుతో తన్నే జబ్బు ఉంది నాకు తెలుసు.
ఇది రెండోదన్నా. మా అన్న దెబ్బ రొట్టి లాంటి ఆడదాన్ని చూస్తే మైకం వచ్చి పడిపోతాడు, మరి లేవడు.
మరి లేపాలంటే ఏం చేయాలి?
ఆ దెబ్బ రొట్టిని తీసుకొచ్చే, అదే అన్న, ఆ పిల్లని తీసుకొచ్చి మా అన్నని కాస్త లాలించి ఆడించి ఓ పాట పాడితే గమ్ము లేచి కూకుంటాడు.
దెబ్బరొట్ట
మా అన్న లేస్తేనే నీకు సరుకు దక్కింది.
పాటతో సరిపెడతాడా, ఇంకేమన్నా అడుగుతాడా?
అడగడు, ఉత్తిన డబ్బు డబ్బు పెట్టుకుంటాడు అంతే.
అంతే కదా. చక్రి ఇలా.
ఏంటి?
బాబాయ్ బాబాయ్, నా బర్త్డే డ్రెస్ చూడు.
సూపర్, బ్రహ్మాండం.
చూడకుండా చెప్తావేంటి? చూడు.
కింద చూస్తే కళ్ళు తిరిగి పడిపోతారా?
పర్వాలేదులే, నేను పట్టుకుంటేగా.
కింద దిగి చూస్తారా?
చూస్తావా? చూడలేకేమంటావా?
రే రే బుజ్జి, చెప్పాను
లాగేస్తా.
ఒరే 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 బుజ్జి, పుట్టినరోజు కూడా అల్లరేమిట్రా నాన్న?
బుజ్జి.
నా బంగారు తండ్రి కాదు, అల్లరి చేయకు, ఒక ముద్దు పెట్టు.
నా బర్త్డే గ్రీటింగ్స్ చెప్పు.
ఆ కథలన్నీ నాకేం తెలుసురా.
కథలు కావే, హ్యాపీ బర్త్డే టు you అని పాడాలి.
Happy birthday to you.
అదేమిట్రా అట్లా పడిపోయా?
అదే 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 బెలూన్ చూసా కదా, కింద పగిలింది. అదే అదే కింద పడ్డా. దెబ్బలు తగిలే? అస్సలు తగలేదు, చేమకుట్టినట్టు కూడా లేదు. కూర్చోండి.
పర్వాలేదండి.
ఈ అమ్మాయి ఎవర్రా?
సీత
నా గర్ల్ ఫ్రెండ్లే.
నమస్కారం అండి.
నమస్కారం. ఎవరమ్మాయి అమ్మా?
మన పక్క మీదే మాణిక్యమ్మ గారు.
ఆ కేక్ క్యాండిల్స్ చాలా ప్రోగ్రామ్ ఉంది కదా, వెళ్ళి పని చూసుకో.
Many many happy returns of the day.
Thank you.
Thank you.
ఇక వస్తావా? కేక్ వద్దు గాని. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Bujji.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
నా నాయనే, నా బంగారమే, నా ఆయుష్ కూడా పోసుకుని వెయ్యేళ్ళు చల్లగా ఉండు.
మరి నేను వెళ్ళొస్తానండి.
మంచిదమ్మా, పక్క వీధేనట్టుగా అప్పుడప్పుడు వస్తూ ఉండు, మా కోడలకు కూడా కాస్త సందడిగా ఉంటుంది.
అలాగే వెళ్ళొస్తానండి.
బాయ్.
బాయ్.
ఆ అలా చూస్తూ నిలబడతావేరా? పాపం ఆ అమ్మాయి ఒక్కతే పెడుతోంది, ఇంటి దగ్గర దిగబెట్టరా. వెళ్ళు.
Thank you, thank you.
Hello, ఎవరు?
నేను ప్రియాంకని. ఏయ్, ఫోన్ బావకివ్వు.
మామా, ప్రియాంక ఫోన్.
హాయ్ ప్రియాంక.
బావా, నీకు గుడ్ న్యూస్ చెప్తే నువ్వు షాక్ అవుతావు.
ఏంటో చెప్పు.
ఇందాక నీ లవర్ని చూసా.
ఏంటి?
అదే ఫోటోలో అమ్మాయి.
ఏడ్చావు. ఎవరిని చూసి ఎవరు అనుకున్నావు? అసలు ఆ అమ్మాయి కనపడే ఛాన్సే లేదు.
అరే, నా కళ్ళతో నేను చూసానని చెప్తూ ఉంటే.
ఏంట్రా, ఏమైనా ట్విస్ట్ ఇచ్చిందా?
చచ్చిపోయిన అమ్మాయి బతికొచ్చిందంటున్నాేంట్రా?
బావా, నేను వినయ్ మరదల్ని అంటే వినయ్ ఎవరు అంది, అడ్రస్ అడిగితే ఇవ్వనంది. నువ్వు నా గురించి చెప్పలేదా బావా?
నేను నా గురించే సరిగ్గా చెప్పలేదు, నీ గురించి ఎక్కడ చెప్పను?
నువ్వు ఒక పని చేయి, నువ్వు వెంటనే ట్రైన్ ఎక్కి వైజాగ్ వచ్చేసేయ్. అప్పుడు అమ్మాయిని ఈజీగా క్యాచ్ చేయొచ్చు.
హలో, ఆ అమ్మాయిని కలవాలంటే ట్రైన్ ఎక్కక్కర్లేదు, ట్రైన్ కింద పడితే డైరెక్ట్ గా కలుసుకోవచ్చు.
ఏ, నువ్వు నోరు మూసుకోరా. ప్రేమంటే నీకేం తెలుసురా? ఫోన్ బావకివ్వు.
హలో
బావా, ఇప్పుడు నువ్వు వైజాగ్ వస్తున్నావా లేదా?
నేను అక్కడికి రాలేను కానీ ఆ అమ్మాయినే ఇక్కడికి రమ్మను. వాళ్ళకైతే ఎలాగో ట్రైన్ ఛార్జెస్ ఉండవు, ఫ్రీగా గాల్లో వస్తూ పోతూ ఉండొచ్చు.
అదేంటి?
అబ్బా అదంతే, మళ్ళీ అమ్మాయి కనిపిస్తే ఫోన్ చేయి. బాయ్, ఉంటా.
ఒరే, నాకు డౌటు, మీ తాత పిచ్చి మీ మరదలకి ఎక్కిందంటవా?
షటప్.